Revanth Reddy మళ్ళా చెప్తున్నా నీకు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకో. నీకు సోయి ఉంటే, లేకపోతే నీ టీంతో కూసో. నువ్వు అంత పెద్ద దార్కారి కాదు, అంత పెద్ద పైల్వాను కావు. నువ్వు వస్తే కింద పట్టుకొని ఓ చంపేస్తే చూపించుకొని కూర్చుంటానికి ఏం లేదు, ఈ బలుగుతుంది బిడ్డ. నువ్వు దౌడా నువ్వు చెయ్యి అంటూ నువ్వు చెయ్యి పెట్టి చెంపబోలుతా అంటున్నావు కదా, వంగబెట్టి గుద్దుతారు. లేకపోతే నీ భాషలో నువ్వు చెప్తుంటావు కదా అక్కడిక్కడ మాట్లాడుతుంటారని. అది ఆ విద్య పెద్ద కొత్త కాదు, కానీ రాజకీయంగా మాత్రం నిన్ను వంగబెట్టి గుద్దుడు ఖాయమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, మీ Revanth Reddy మళ్ళా చెప్తున్నా నీకు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకో. నీకు సోయి ఉంటే, లేకపోతే నీ టీంతో కూసో. నువ్వు అంత పెద్ద దార్కారి కాదు, అంత పెద్ద పైల్వాను కావు. నువ్వు వస్తే కింద పట్టుకొని ఓ చంపేస్తే చూపించుకొని కూర్చుంటానికి ఏం లేదు, ఈ బలుగుతుంది బిడ్డ. నువ్వు దౌడా నువ్వు చెయ్యి అంటూ నువ్వు చెయ్యి పెట్టి చెంపబోలుతా అంటున్నావు కదా, వంగబెట్టి గుద్దుతారు. లేకపోతే నీ భాషలో నువ్వు చెప్తుంటావు కదా అక్కడిక్కడ మాట్లాడుతుంటారని. అది ఆ విద్య పెద్ద కొత్త కాదు, కానీ రాజకీయంగా మాత్రం నిన్ను వంగబెట్టి గుద్దుడు ఖాయమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, మీ Revanth Reddy మళ్ళా చెప్తున్నా నీకు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకో. నీకు సోయి ఉంటే, లేకపోతే నీ టీంతో కూసో. నువ్వు అంత పెద్ద దార్కారి కాదు, అంత పెద్ద పైల్వాను కావు. నువ్వు వస్తే కింద పట్టుకొని ఓ చంపేస్తే చూపించుకొని కూర్చుంటానికి ఏం లేదు, ఈ బలుగుతుంది బిడ్డ. నువ్వు దౌడా నువ్వు చెయ్యి అంటూ నువ్వు చెయ్యి పెట్టి చెంపబోలుతా అంటున్నావు కదా, వంగబెట్టి గుద్దుతారు. లేకపోతే నీ భాషలో నువ్వు చెప్తుంటావు కదా అక్కడిక్కడ మాట్లాడుతుంటారని. అది ఆ విద్య పెద్ద కొత్త కాదు, కానీ రాజకీయంగా మాత్రం నిన్ను వంగబెట్టి గుద్దుడు ఖాయమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, మీ Revanth Reddy మళ్ళా చెప్తున్నా నీకు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకో. నీకు సోయి ఉంటే, లేకపోతే నీ టీంతో కూసో. నువ్వు అంత పెద్ద దార్కారి కాదు, అంత పెద్ద పైల్వాను కావు. నువ్వు వస్తే కింద పట్టుకొని ఓ చంపేస్తే చూపించుకొని కూర్చుంటానికి ఏం లేదు, ఈ బలుగుతుంది బిడ్డ. నువ్వు దౌడా నువ్వు చెయ్యి అంటూ నువ్వు చెయ్యి పెట్టి చెంపబోలుతా అంటున్నావు కదా, వంగబెట్టి గుద్దుతారు. లేకపోతే నీ భాషలో నువ్వు చెప్తుంటావు కదా అక్కడిక్కడ మాట్లాడుతుంటారని. అది ఆ విద్య పెద్ద కొత్త కాదు, కానీ రాజకీయంగా మాత్రం నిన్ను వంగబెట్టి గుద్దుడు ఖాయమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, మీ Revanth Reddy మళ్ళా చెప్తున్నా నీకు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకో. నీకు సోయి ఉంటే, లేకపోతే నీ టీంతో కూసో. నువ్వు అంత పెద్ద దార్కారి కాదు, అంత పెద్ద పైల్వాను కావు. నువ్వు వస్తే కింద పట్టుకొని ఓ చంపేస్తే చూపించుకొని కూర్చుంటానికి ఏం లేదు, ఈ బలుగుతుంది బిడ్డ. నువ్వు దౌడా నువ్వు చెయ్యి అంటూ నువ్వు చెయ్యి పెట్టి చెంపబోలుతా అంటున్నావు కదా, వంగబెట్టి గుద్దుతారు. లేకపోతే నీ భాషలో నువ్వు చెప్తుంటావు కదా అక్కడిక్కడ మాట్లాడుతుంటారని. అది ఆ విద్య పెద్ద కొత్త కాదు, కానీ రాజకీయంగా మాత్రం నిన్ను వంగబెట్టి గుద్దుడు ఖాయమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, మీ Revanth Reddy మళ్ళా చెప్తున్నా నీకు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకో. నీకు సోయి ఉంటే, లేకపోతే నీ టీంతో కూసో. నువ్వు అంత పెద్ద దార్కారి కాదు, అంత పెద్ద పైల్వాను కావు. నువ్వు వస్తే కింద పట్టుకొని ఓ చంపేస్తే చూపించుకొని కూర్చుంటానికి ఏం లేదు, ఈ బలుగుతుంది బిడ్డ. నువ్వు దౌడా నువ్వు చెయ్యి అంటూ నువ్వు చెయ్యి పెట్టి చెంపబోలుతా అంటున్నావు కదా, వంగబెట్టి గుద్దుతారు. లేకపోతే నీ భాషలో నువ్వు చెప్తుంటావు కదా అక్కడిక్కడ మాట్లాడుతుంటారని. అది ఆ విద్య పెద్ద కొత్త కాదు, కానీ రాజకీయంగా మాత్రం నిన్ను వంగబెట్టి గుద్దుడు ఖాయమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, మీ Revanth Reddy మళ్ళా చెప్తున్నా నీకు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకో.